మో వెంకటేశాయ కొత్త కనిపిస్తున్నాను కదా మరి కలికి వచ్చేసిన తర్వాత ఇంక కొత్తగా మారాలి కదా వయసును బట్టి మారాలి అన్నిటికీ కారణం ఆయనే నలభై ఏడు సంవత్సరాల సినిమా జీవితంలో రకరకాల వేషాలు ఇస్తూ రకరకాల పాత్రలతో మీ ముందుకు వచ్చిన నేను ఇవాళ కల్కి వరకు కూడా ఒక కొత్త పాత్రలు చేయడం జరిగింది అందులో భాగమే ఒకటి ఇప్పుడు చేస్తున్నా మంచి మంచి చేయదు అంత స్వామి మన చేతిలో ఏమీ లేదు అది అప్పుడప్పుడు ఆయనకి థ్యాంక్స్ చెప్తూ ఉండాలి అది మన బాధ్యత ఇవాళ వచ్చి నా పనికి సో ఒక కొత్త రాయంతని మళ్ళీ మీరు చూడడానికి ఆయన బ్లెస్సింగ్స్ కోరుతూ వచ్చాను మీ అందరికీ తెలుసు ఆయన వేసిన భిక్ష రాజేంద్ర ప్రాసాదం ఆ కాటేజ్ కూడా ఎలా ఉందని అప్పుడప్పుడు చూడటం నా బాధ్యతగా స్వామివారికి రోజు కరెక్ట్గా జరుగుతుందో లేదో చూడాలనే బాధ్యతతో స్వామివారి ఇచ్చిన బాధ్యతను నెరవేరుస్తూ మీ అందరూ కూడా జీవితంలో ఒక కొత్త వెలుగులతో కొత్త కొత్త జీవితాలతో బాగా కష్టపడి అందరూ కష్టపడిందే తినొద్దండి అరగదు కష్టపడి తింటేనే అరుగుతుంది అప్పటి వరకు నేను పనిచేస్తూనే ఉన్నాను షూటింగ్ నుంచే వచ్చాను షూటింగ్కే వెళ్తాను సో మరొకసారి ఆ స్వామివారి వారి ఆచీర్వచనాలు మీ అందరికీ ప్రతి ఇంట్లోనూ పరిపూర్ణంగా ఉండాలని ఈ నన్ను చూస్తున్న మీ అందరికీ కూడా ఆ స్వామి గొప్ప జీవితాన్ని గొప్ప ఆనందాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తి అయిపోయింది ఓం నమో వెంకటేష్ నెక్స్ట్ అంటే మూవీ ఇప్పుడు షూటింగ్ అన్నారు అది ఇప్పుడు జరుగుతున్నది రవితేజతో ఒక సినిమా జరుగుతుంది నితిన్తో ఒక సినిమా జరుగుతుంది హరికథ అని స్వామి మీద ఒక పెద్ద సినిమా పీపుల్ మీడియా టెక్వ చేస్తారు ఇలా అన్ని ప్రత్యేకమైన పాత్రల్లో నా అదృష్టం స్వామి ఇచ్చిన అదృష్టం ఏంటంటే నా మీద ప్రత్యేకమైన పాత్రలు రాయట్ సో ఇక్కడి నుంచి మీ అందరికీ పండగే సినిమాలతో పండగ చూసుకోండి ఓమ్ నా మూవీ వెంకటేష్ హ్యాపీగా ఉంటు